ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో మొత్తానికి Telangana DSC పైన కాస్త గందరగోళం నెలకొంటుందా? మొత్తానికి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, అసలు DSC పరీక్ష జూలైలో ప్రారంభమవుతుందా, ఆగస్టులో ప్రారంభమవుతుందా అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో దీనికి సంబంధించి మనకి విద్యాశాఖ చాలా కీలక అప్డేట్ ఇచ్చింది. అసలు నిజానికి పరీక్ష తేదీ జూలై నుంచి ప్రారంభమవుతుందా, ఆగస్టులో స్టార్ట్ అవుతుందా, ఆ పర్టికులర్ డీటెయిల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తంలో విద్యాశాఖ ఆల్రెడీ తేల్చి చెప్పేసింది అండ్ క్లియర్ అండ్ వెల్ కట్గా చెప్పేసింది. మనకు ఆల్రెడీ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది డీటెయిల్గా ఇచ్చారు. 11 జిల్లాలో మాత్రమే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇచ్చాను. సో మనకి జూలై 17 నుంచి, ఓకే, వచ్చే నెల 17వ తేదీ నుంచి 31 జూలై వరకు ఎగ్జామ్ ఉంటుందని విద్యాశాఖ ప్రకటించింది. అంటే అందులో ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేదు, పరీక్ష యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇన్ కేస్ ఏదన్నా అనివార్య కారణాల వల్ల పరీక్ష తేదీలు మార్పులు చేర్పులు జరిగే ఆలోచన ఉంటే కనుక మనకు విద్యాశాఖ బిఫోర్గానే ఆల్రెడీ మనకు అప్లికేషన్ రేపు 20 వరకు DSC application అనేది ఎనఫ్ అవుతుంది, క్లోజ్ అయిపోతుంది end date. Okay, so application fee date మనకు 19th నాడే లాస్ట్ కాబట్టి బిఫోరే ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోండి. సో చాలామంది అడుగుతున్నారు మరో కొత్త డౌట్, ఫ్రీగా రాష్ట్ర ముఖ్యమంత్రి దరఖాస్తు చేసుకోమని చెప్పారు సార్, మరి ఫ్రీ అప్లికేషన్ పెట్టుకోవచ్చా అని చెప్పేసి. అలాంటి అంటే పోటీ పరంగా రాజకీయ నాయకులు అలా వాగ్దానాలు ఇస్తారు కానీ అక్కడ పేమెంట్ కట్టే విషయంలో మాత్రం ఎవరికి అలాంటి ఆపర్చునిటీ కల్పించలేరు, అది వాస్తవం కాదు. ఓకే, యథావిధిగా 1000 రూపీస్ ఫీ ఉంటుంది అండ్ అడిషనల్ ఛార్జెస్ కొన్ని వాళ్ళు అడుగుతారు కాబట్టి ఆన్లైన్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. మొత్తానికి మొత్తంలో ఈ 11 జిల్లాల వారికి ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఆ జిల్లాల పేర్లు ఏంటి అండ్ DSC CBT exam ఉంటుంది ఈసారి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, అది ఏ విధంగా ఉండబోతుంది అండ్ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ ఏ సబ్జెక్ట్ ఎగ్జామ్ ఏ తేదీ నాడు ఉంటాయి. మరి 17 నుంచి 31 వరకు DSC exam ఒకటే నాడు అయిపోవాలి సార్, మరి ఎన్ని రోజులు ఉంటుందా అని చెప్పేసి మీకు కొంచెం ఇబ్బందిగా కొందరికి తెలియని వాళ్ళకి డౌట్ రావచ్చు. ఎందుకంటే అక్కడ ఆలోచించండి, స్కూల్ అసిస్టెంట్లోనే చాలా రకాల టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి మనకి. మ్యాథమెటిక్స్ కావచ్చు, ఇలా జనరల్ స్టడీస్ అండ్ సోషల్ కావచ్చు, నెక్స్ట్ బయోసైన్స్, ఇలా రకరకాల సబ్జెక్ట్స్తో పాటుగా నెక్స్ట్ ఎస్జిటి పోస్టులు కూడా ఉంటాయి. దాంతోపాటు స్పెషల్ బీపీ టీచర్లకి అండ్ భాషా పండితులకి ఇలా రకరకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి అండ్ 11 జిల్లాల్లోనే ఎగ్జామ్ సెంటర్ అలాట్ చేయడం జరిగింది కాబట్టి మనకి ఎక్కడైతే కంఫర్టబుల్గా ఉండేటువంటి సెంటర్స్ ఉంటాయో ఆ ప్రాంతాల్లోనే సెంటర్గా పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి మొత్తంలా నేను మాట్లాడే మాటల కన్నా మీకు వీడియో కింద చాలా బ్రహ్మాండంగా లింక్ ఇచ్చామండి. వన్స్ మీరు చెక్ చేసుకోండి ఏ ఎగ్జామ్ ఏ తేదీన ఉండబోతుంది అండ్ ఎగ్జామ్ సెంటర్స్ ఏ ఏ జిల్లాలు ఉన్నాయి అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి. సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ని మీరు ఎలా ఫేస్ చేసుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా. మొత్తానికి డిఎస్సి పరీక్ష అనేది జూలై 17 నుంచి 31 జూలై వరకు ఎగ్జామ్ నిర్వహించి తీరుతామని చెప్పేసి విద్యాశాఖ కీలకంగా అప్డేట్ ఇచ్చింది. అందులో ఎటువంటి మార్పులు అయితే జరగలేవు. ఇంకా ఇన్ కేస్ ఏదైనా మార్పులు వస్తే కనుక అందరికంటే ముందుగా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? దయచేసి ఈ వీడియో మాత్రం ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. తర్వాత మీకు డిఎస్సికి సంబంధించి ఏ డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.